12 గంటలకు ఎట్లయితుందా? ఇలా సగం పట్టినన్నా ఒకటి దాకా నన్ను ఉండరా?
మళ్ళా మాట.
నన్ను ఉండాలి కనీసం. ఏంటిది అది? గవర్నమెంట్ అనగానే అన్నీ అవి. గట్లా.
మాట్లాడినావు గట్లా గట్లా అంటున్నావు. నాకు బీపీ గోళీలు అయిపోయినాయి, వచ్చే వరకల్లా లేరు సారు. మరి ఎటు?
Hello madam, madam.
ముందు నుంచి రండి. సరే. అట్లా సార్ అన్నట్టు.
బీపీ అమ్మా, ఇలా శనివారం వాళ్ళందరూ మేము రాసుకునే వాళ్ళం, ఆఫీస్ పని మీద వెళ్ళిపోయారు, సోమవారం రండి.
ఇగో బీపీ అయిపోయింది.
నువ్వు 100 చెప్పినా నేనేం చేసేది లేదు, మేము రాత వాళ్ళు, మేము రాత వాళ్ళమే, మేము రాసుకునే వాళ్ళం. నువ్వు 100 సేపు, గంట సేపు. ఇలా ఒక్క పూట వెళ్ళిపోయారు వాళ్ళు మరి.
12కి వెళ్ళిపోతారా?
మరి 12కే కదా హాస్పిటల్? రెండో శనివారం. రెండో శనివారం. మరి పొద్దున్న నుంచి నువ్వు ఊళ్ళో ఉన్నావు, ఏం చేస్తావు?
ఉంటామన్నారు కదా.
ఎందుకంటే 12కే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారు పోండి. రేపు రండి.
రేపు ఆదివారం. రేపు ఆదివారం ఉంటుందా?
ఒక పూట ఉంటుంది, ఒక పూట ఉంటుంది. ఒక పూట 12 వరకే ఉంటుంది. అది 12 వరకే ఉంటుంది.
బీపీ గోళీలు అయిపోయినాయి.
అమ్మా, చదువు మాకు రాదు, మాకు తెలియదు, మేము రాత వాళ్ళం. ఏదో రాసుకునే వాళ్ళం. మాకు తెలిస్తే మేము చెప్తాం.
సరే, సరే, సరే. పరి, పరి.
శనివారం ఎవరుంటారు?
సిద్దిపేట, సిద్దిపేట.
సిద్దిపేట హాస్పిటల్.
మన బస్సులన్నీ ఎక్కడ ఇస్తారో నీళ్ళ నాన్న బతిలాడు. పరిస్థితులు బాగాలేని వాళ్ళు ఏం చేస్తారు ఈడ?
వచ్చినందుకు మనకు నాలుగు గోళీలు ఇచ్చో, ఇది కాదు, ఇట్లా చెప్తే జర అది వేరే ఉంటుంది. ఇప్పుడు వచ్చి మరిపోవడే కదా. మరిపోవాలి.
అన్నీ ఉంటాయి. ఎప్పటికీ ఇట్లా బంద్ ఉండయి దవాఖాన్లు. మంచి సిటీలలో కూడా బంద్ ఉండయి.
ఏడైనా బంద్ ఉండయి. ఇదేందో ఇది ఏం గవర్నమెంట్ ఇది?
ఇప్పుడు ఆడికెళ్ళి ఈడికి వచ్చి మళ్ళీ మరిపోవాలి.
మరిపోవాలి. మళ్ళీ రేపు ఉండదు. పొద్దుగాల నన్ను వస్తామన్నా.
ఓ డెలివరీ కేసులు ఉంటాయి, ఆపద ఉంటది, సంపద ఉంటది. ఎట్లా?
మేము వచ్చినాక ఈ దవాఖాన ఎందుకు?
ఈ దవాఖాన ఎందుకు పెట్టిర్రు?
5 రోజులకి ఇస్తే మళ్ళా రమ్మనంటే రా, లేకనే పాయ్. ఏం చేస్తాం ఇక?
బాధతో వస్తారు.
శనివారం అనబట్టి.
వాళ్ళు ఏమన్నారమ్మా? వాళ్ళు ఏమంటారు?
వాళ్ళు ఏమంటారు? శనివారం.
మాకు ఎరకలేదు అంటారు.
మాకు ఎరకలేదన్న.
మీరు ఎందుకు వచ్చారు?
మేము గోళీలకు వచ్చినాము అన్నిటికీ.
గోళీలు మందులు దిగో అవస్థ బాగున్నది నాకైతే. అవస్థ కొరకు వస్తే ఇప్పుడు లేదనబట్టి ఎట్లా అంటావు? ఇగో ఇగో అమ్మ, ఇగో అవస్థ. నేను సిద్దిపేటకే పోదు, దుబ్బాకే పోదాం బిడ్డ అన్న. అయ్యో దగ్గర ఇటు వచ్చింది.
ఇక్కడ డాక్టర్లు ఉంటారని వచ్చినాం సార్ వీటికి. లేరు, ఇది మా మేము చేసేటోళ్ళం కాదు, మాది వర్క్ ఉంది, మేము వర్క్ చేసేటోళ్ళమే, మేము మందులు ఇయ్యము, సూదులు ఇయ్యము, ఏది ఉండదు అని చెప్తారు.
ఎందుకని?
ఎందుకు ఇలా సెకండ్ శనివారం అని ఉండరు అంటారు. 12, 12:30 దాకా ఉంటారని తెలుసు. కాకపోతే ఇటుకు వచ్చేవరకు మొదలే అయిపోయింది అని బట్టి ఎంత దూరంకి వచ్చినాం,
మీరు
అటు ఆశ్రమాలు చెప్పండి చెప్పారు ఉంటుంది.
కొత్తపల్లికి వెళ్ళి చెప్పినాం, వచ్చినాం. ఇక లేరు, ఇక మీరు రాకుర్రమ్మ, ఇప్పుడు లేనే లేరు, మీరు ఎంతసేపు ఉన్నా మేము ఏమి ఇచ్చేటోళ్ళం కాదు, మీరు వర్రి అని అన్నది బయటకు వచ్చినాం.
నమ్మకం మీద వచ్చిర్రా?
నమ్మకం మీద వచ్చినాం.
నమ్మకం మిన్నే వచ్చినాం, నమ్మకం మిన్నే.
నమ్మకం మీదనే ఇవాళ గిట్ల మర్చిపోయినామంటే.
దవాఖాన ఉంది కదా అందుబాటులో, దుబ్బాక అటు ఇటు ఎందుకు ఒకట, మనకు అందుబాటులో ఉందని ఇక్కడికి వచ్చినాం.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.